హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో పండు మిర్చి కారం చూపిస్తాను. చాలా బాగుంటుంది, టెన్ డేస్ పాటైనా పాడవదు. అండ్ ఇది రైస్, రోటీ, చపాతీలకి చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేశారంటే అసలు మర్చిపోరు, అంత బాగుంటుంది. పండు మిర్చి, పచ్చిమిర్చి తెచ్చినప్పుడు పండు మిర్చిలు అవుతూ ఉంటాయి కదా ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక్కొక్కసారి, అలాంటప్పుడు ఇది చేసి పెట్టుకోండి, చాలా రుచిగా అయితే ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేడి చేసుకోండి. తర్వాత ఇలా పండు మిర్చిని క్లీన్ చేసుకొని మధ్యలో కట్ చేసి వేసుకోండి. ఎందుకంటే అలాగే వేస్తే ఆయిల్లోకి వేసినప్పుడు పగులుతాయి కాబట్టి అందుకని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రెండు మీడియం సైజు ఆనియన్స్ని చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేయడం వల్ల పండు మిర్చిలో ఉన్న కారం తగ్గుతుంది. అంతేకాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ స్టైల్లో మా అమ్మ తప్ప ఎవరు చేయరేమో నాకు తెలిసి. చాలా అయితే రుచిగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇవి వేయించుకొని ఇలా కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారి పెట్టేసుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో కానీ రోట్లో కానీ వేసి నూరుకోండి. రోట్లో వేసి నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేస్తే పాడైపోతుంది. మీ రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోండి. ఎండు కొబ్బరిని ఇక్కడ నేను ఒక చిన్న కప్పు దాకా తీసుకున్నాను. అప్రాక్సిమేట్లీ ఒక ఎండు కొబ్బరి చిప్ప వస్తుంది కదా, అంత మాత్రం వేసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఫస్ట్ ఉప్పు వేసి మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇక్కడ ఒక వెల్లుల్లిపాయని పొట్టు తీసి వేసుకోండి. తర్వాత చల్లారి పెట్టుకున్న ఈ ఆనియన్స్, పండుమిర్చిని ఇందులోకి మిక్సీలోకి వేసుకోండి. మీరు రోట్లో చేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. అస్సలు టెన్ డేస్ అయినా పాడవదు, చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. తర్వాత మిక్సీలోకి వేసుకొని ఈ విధంగా కోర్స్గా అనేది బ్లెండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది మెత్తటి ముద్దలా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. మూతున్న దాంట్లో మాత్రం వేయకూడదు. ఇలా ఒక గిన్నెలో పెట్టుకొని ప్లేట్ మూసి పెట్టుకున్నారంటే టెన్ డేస్ పాటైనా పాడవదు, టేస్ట్ మారదు. అస్సలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత తప్పకుండా కమెంట్ చేయండి. నేను ఇక్కడ మధ్యాహ్నం చేశాను కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్లో తింటున్నాను. మీరు నైట్ డిన్నర్ లేక చపాతీలాగా చేసుకున్నా కూడా, ఏమైనా జర్నీస్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.